సభ్యత్వ నమోదుపై బీజేపీ కసరత్తు చేస్తోంది. త్వరలో జాతీయ స్థాయిలో వర్క్ షాప్ జరగనుంది. ఆ తర్వాత రాష్ట్రంలోనూ వర్క్ షాప్ నిర్వహించనున్నారు. కొత్త సభ్యత్వం పూర్తయ్యాకే రాష్ట్రంలో కొత్త అధ్యక్షుడి నియామకం ఉంటుందన్నారు బీజేపీ నేతలు.
క్షేత్రస్థాయిలో బలోపేతంపై బీజేపీ ఫోకస్ పెంచుతోంది. అందులో భాగంగా పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపడుతోంది. ఈ నెల 17న ఢిల్లీలో కొత్త సభ్యత్వ నమోదుపై వర్క్షాప్ ను నిర్వహించనుంది బీజేపీ జాతీయ నాయకత్వం. ఆ తర్వాత తెలంగాణలోనూ వర్క్షాప్ కండక్ట్ చేయనుంది. రాష్ట్రంలో ఈ నెల 22 లేదా 24వ తేదీన membership పై వర్క్షాప్ నిర్వహించే అవకాశాలు ఉన్నాయని పార్టీ నేతలు చెబుతున్నారు. ఆ తర్వాత జిల్లాలో వర్క్షాప్లు జరగనున్నాయి.
ఎల్లుండి ఢిల్లీలో జనరల్ సెక్రటరీలు మిగతా అందరూ కలిసి ఎల్లుండి ఢిల్లీలో పార్టీ వర్క్షాప్లో పాల్గొంటారు, ఇంక్లూడింగ్ రాష్ట్ర అధ్యక్షుడు. దాని తర్వాత మిగతా కార్యక్రమాలు అక్కడి నుంచి ప్రారంభమవుతాయి. కార్యక్రమాలు విధి విధానం మా రాష్ట్రానికి కూడా విధి విధానాలు ఏ రోజు నుంచి ఏ రోజు మొదలు పెట్టాలా, దానికి కమిటీ ఎవరు, చేసేటప్పుడు మన టార్గెట్ ఎంత ఫిక్స్ చేసుకోవాలి, బూత్ వైజ్గా ఎట్లా చేయాలి, మిగతా వివిధ వర్గాలను ఎట్లా చేర్చుకోవాలి, ఇవన్నీ కూడా ప్రాసెస్ అంతా కూడా ఎల్లుండి చర్చిస్తారు. ఆ తర్వాత 22, 23 టెంటేటివ్గా 21, 22 అదే 23, 24 ఆ ప్రాంతాల్లో రేపు ఎల్లుండి ఫైనలైజ్ అవుతుంది. తెలంగాణ స్టేట్ వర్క్షాప్ కూడా ఉంటుంది ఈ నెలలో. దాని తర్వాత తెలంగాణలో కూడా ఎప్పటి నుంచి మొదలు పెట్టాలి, ఎప్పుడు పూర్తి చేయాలనేటువంటిది మొత్తం దానికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా ఖరారు అవుతాయి. 2-3 రోజుల్లో ఖరారు అయిపోతాయి.
తెలంగాణలో బీజేపీకి 22 లక్షల సభ్యత్వం పార్టీకి ఉంది. అయితే ఈ మధ్య జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీకి 14% ఓట్లు వచ్చాయి. ఎంపీ ఎన్నికల్లో కేవలం 2 ఎంపీ సెగ్మెంట్లలో 35% మేర ఓట్లు వచ్చాయి. గత ఎన్నికలతో పోలిస్తే బీజేపీకి ఓట్ల శాతం బాగా పెరిగింది. దీంతో సభ్యత్వ నమోదును మరింత సీరియస్ గా తీసుకోవాలని డిసైడ్ అయ్యారు బీజేపీ నేతలు. ఈసారి 50 లక్షల membership చేస్తామంటున్నారు.
మొన్న 77 లక్షల ఓట్లు వచ్చినాయి కాబట్టి కోటి సభ్యత్వాన్ని కోటి దాకా తీసుకుపోగలుగుతామా అనేటువంటిది ఒక చర్చ. కనీస పక్షాన 50 నుంచి 60 లక్షలు కనీసం చేయగలిగితే వచ్చే ఎన్నికలలో మాకు దాన్ని చాలా అడ్వాంటేజ్ కూడా వస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా దీని ప్రభావం ఉంటుంది మా అభిప్రాయం.
సభ్యత్వ నమోదు కసరత్తుతో పార్టీలో కొత్త అధ్యక్షుడు చర్చ మళ్లీ తెరపైకి వచ్చింది. ఏకాభిప్రాయం లేకుండా ఇప్పటికిప్పుడు తాత్కాలికంగా కొత్త అధ్యక్షుడిని జాతీయ నేతలు ప్రకటించకపోవచ్చని బీజేపీలో టాక్ నడుస్తోంది. రాష్ట్రంలో సభ్యత్వ నమోదు పూర్తయ్యాక బూత్ కమిటీ నుంచి రాష్ట్ర అధ్యక్షుడి వరకు ఎన్నిక ఉంటుంది. పార్టీకి కీలకమైన బూత్ కమిటీలను, మండల కమిటీలను, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీలను ఏర్పాటు చేయనున్నారు. సంస్థాగత ఎన్నికల ద్వారానే రాష్ట్ర కొత్త అధ్యక్షుడిని ఎన్నుకునే ఛాన్స్ ఉందంటున్నారు బీజేపీ నేతలు.